స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్ని వార్తలు చూస్తుంటే మన మనసు ఎంతో గాయపడుతుంది. అత్యంత విద్యావంతులైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి ఒక ముస్లిము జాతీయ జెండాకి శాల్యూట్ చేయను అన్నాడు. మరి ఒక కమిషనర్ అయినటువంటి వ్యక్తి ఈ యొక్క జాతీయ జెండాని ఆవిష్కరణే చేయనన్నాడు. ఇంత చదువుకున్నటువంటి ఇస్లామిక్ సోదరులే వాళ్ళు జాతీయ జెండానికి అవమానం చేస్తుంటే, జాతీయ జెండాకి ఆవిష్కరించకుండా, జాతీయ జెండాకి శాల్యూట్ చేయకుండా ఉంటే, ఒక కేవలం మదర్సాలో చదివినటువంటి ఇస్లామిక్ సోదరులు ఎలా ఉంటారు? వాళ్ళల్లో మతం అనేటువంటి విషయాన్ని ఎలా ఎక్కించి ఉంటారు? మతం మత్తుమందు అని మాట్లాడేటువంటి మార్క్స్ సోదరులారా, కామ్రేడ్లారా, దీనికి మీరు ఎందుకు స్పందించరు? నేషనలిస్టు జాతీయవాద ముస్లింలు మీరు ఎందుకు స్పందించరు? దీని అంతటికి కారణం ఏంటో తెలుసా? దీని అంతటి కూడా కాంగ్రెస్ ఆనాటి నుంచి నాటినటువంటి ముస్లిం సంతుష్టీకరణ అనేటువంటి విష విత్తనాలు. ఆ విత్తనాలు ఎప్పుడైతే గాంధీజీ, నెహ్రూ నాటం మొదలుపెట్టారో అది గమనించినటువంటి జిన్నా ఈ దేశ విభజనకు దారి తీసేలా చేశాడు. తిరిగి కాంగ్రెస్ అదే సంతుష్టీకరణ అనే విధాన్ని పాటిస్తుంది. ఇవాళ అస్సాం ముఖ్యమంత్రి ఏమన్నాడో తెలుసా? ఈ దేశపు గాలి పీలుస్తూ, ఈ దేశపు తిండి తింటూ, ఈ జాతీయ జెండాకు దండం పెట్టినటువంటి వాడిని కాళ్ళు ఇరగొట్టండి, ఈ దేశం నుంచి పంపించండి అని. ఈ విధానం అమలు అవ్వాల్సిందే. ఈ కాంగ్రెస్ విష విత్తనాలు ఈ దేశం నుంచి వెళ్ళిపోయినంత వరకు, పెకిలించినంత వరకు ఈ జాతి యొక్క అభివృద్ధి సాధ్యం కానే కాదు.